నమస్కారం. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు సంక్రాంతి నిర్ణయం, సంక్రాంతి పురుష లక్షణం గురించి తెలుసుకుందాం. త్రిశిరం ద్విముఖం చైవ చతుర్వక్త్రం త్రినేత్రకం లంబకర్ణం రక్తదంతం లంబ భ్రూ దీర్ఘనాసికం అష్టబాహుం ద్విపాదంచ వికృతం కృష్ణవర్ణకం శతయోజనమౌన్నత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృతం. ఏవం రూపం సవిజ్ఞేయం సంక్రాంతే పురుషలక్షణం. ఏతద్వత్సరే పుష్య శుద్ధ చవితి తిథి తేదీ ఏతద్వత్సరే పుష్యశుద్ధ చవితి తిథి తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఇందువాసరే శతభిషా నక్షత్రే వరీయాన్నామయోగే భద్రకరణే మకరలగ్నే సూర్యోదయాది ఘటికా చతుర్థ ఘటికా పంచవిఘటికా సమయే ఉదయే సార్ధాష్టవాదన సమయే ఎనిమిది ముప్పై నిమిషేషు భానోర్మకర రాశి ప్రవేశో భవతి. ఉదయం ఎనిమిది ముప్పై నిమిషములకు రవి మకర రాశి ప్రవేశం కాగలదు. అస్య పురుషస్య నామధేయం ద్వాంతనామధేయం కావున వైశ్యులకు ఈ సంవత్సరం అరిష్టం ఎక్కువగా ఉంటుంది. చందోదక స్నానం వలన దేశం సుభిక్షంగా ఉంటుంది. చవితి తిథి కావున ఎక్కువగా రోగాలు కలగగలవు. శతభిష నక్షత్రము కావున క్షామం, సోమవారం కాబట్టి దేశం సుభిక్షంగా ఉంటుంది. రవి ప్రవేశం ఉదయం కాబట్టి రాజ్యములో అరిష్టాలు ఎక్కువగా కలగగలవు. మకర లగ్నం కావున రాజులకు యుద్ధ భయం కలిగి ఉంటుంది. చర్మ వస్త్రధారణం వలన రోగదాయకం, కర్పూర గంధ లేపనం వలన సుఖం సంతోషం కలగగలదు. చంపక పుష్పధారణం వలన మనోవ్యాకులత అధికంగా ఉంటుంది. గైవేక భూషణం వలన ముక్కుకి పోగులు ధరించుకొని రావడం వలన పంటలు అధికంగా పండకపోవడం, వ్యవసాయదారులు అధికంగా నష్టపోగలరు. పాషాణ పాత్రలో భోజనం చేయుట వలన వ్యాధినాశనం కలగగలదు. బెల్లం పానకం తాగుతూ ఉండటం వలన ఆకలి అధికంగా ఉండగలదు. మధూక పుష్పం అనగా ఇప్ప పువ్వులను తినుటూ వచ్చడం వలన పాశశస్త్రధారణ వలన సకల జయాలు కలగగలవు. కంబల ఛత్రధారణ వలన గొంగళితో తయారు చేసిన గొడుగును ధరించడం వలన దుఃఖనాశనం కలగగలదు. అశ్వవాహనం అధిరోహించడం వలన రాజులకు స్వల్ప కీడు కలగగలదు. అధోముఖంగా ఉండటం వలన దుర్భిక్షం, తిష్ఠాసనం వలన మధ్యార్ఘం, ఈశాన దిగ్భ్యాన ఫలం వలన ఈశాన ప్రాంతాలకు క్షేమం అనేది కలగగలదు. మూడవ ముహూర్తం ఫలము వలన ముహూర్తప్రదం. ఇది సంక్రాంతి పురుష లక్షణం యొక్క విధి. ఏతతు శుభఫలం భూయాత్.